Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను పర్ఫెక్ట్ టేస్ట్తోని నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోయే బేసన్ లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కనుక లడ్డు ప్రిపేర్ చేస్తే ఒక్క లడ్డు తినేవాళ్ళు ఒక లడ్డుతో ఇంకా ఆపరండి, అంత బాగుంటాయి. ఇంకా వినాయక చవితికి బయట నుండి తెచ్చే పనే లేదు, ఇలా చేసి పెట్టేయచ్చు, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ అయినా అడుగు మందంగా ఉన్న గిన్నెనైనా పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇదే కప్పుతోని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే కప్పుతోని పావు కప్పు వరకు సన్న రవ్వని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత వేసుకొని ఇప్పుడు అదే కప్పుతోని ఒక కప్పు నిండుగా జల్లెడ చేసుకున్న శనగపిండిని వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకోగానే స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నిదానంగా కలుపుకుంటూ ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఒక్కసారి కలపకపోయినా మీకు కింద అడుగంటేసి లడ్డు ఫ్లేవర్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇలా నురగలు రాగానే మనకి పర్ఫెక్ట్గా అయిపోయిందని కాదండి, నురగలతో పాటు కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట. కలర్ చేంజ్ అయిపోయినప్పుడు మంచి అరోమా వస్తుంటుంది మనకి. అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా శనగపిండి రవ్వ వేగినట్టు. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఒక్కసారి కూడా కలపకుండా ఆపొద్దండి. చూడండి, కాస్త లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మరింత టేస్టీగా ఉండడానికి లడ్డూలు హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఈ మిల్క్ పౌడర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకుంటూనే ఉండాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మిల్క్ పౌడర్ ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అందులోకే ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని షుగర్ పౌడరు ఎక్కడ కూడా ఉండలు అనేవి లేకుండా కలుపుకోవాలండి. ఒకవేళ చాలా వేడిగా అనిపిస్తే స్పూన్తోని కలుపుకోవచ్చు, లేదు అంటే చేతితోనే మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి ఉంచకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో అంత సైజులో పిండిని తీసుకొని ఇంకా లడ్డూని ప్రిపేర్ చేసుకోవడమే. ఇలానే మిగతా పిండితోనే అంతా లడ్డూలు ప్రిపేర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకుంటే ఒక 15 నుంచి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. టేస్టీగా ఉండే బేసన్ లడ్డు రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.